Hi hello welcome to N nine media. నేను rakesh. మీ అందరికీ తెలుసు కదా, గత వారం పది రోజులుగా go back Marwadi, ban Marwadi, bycott Marwadi పేరుతో జరుగుతున్నటువంటి రాజకీయాలు మనం చూస్తూ ఉన్నాం. N nine Media లో తొమ్మిది నెలల క్రితమే ban marwadi అనే విషయం మీద మనం పూర్తి స్థాయిలో ఒక వీడియో చేయడం జరిగింది. తొమ్మిది నెలల తర్వాత మోండా మార్కెట్లో ఒక దళితుణ్ణి వాహనం రోడ్డుకు అడ్డంగా పెట్టారు, దయచేసి దాన్ని పక్కకు తొలగించండి అని చెప్పేసి అడిగినందుకు ఆయనను కొడితే, కొట్టుతా ఉంటే అడగడానికి పోయినటువంటి ఒక యాదవ అబ్బాయిని కూడా కొడితే మీరు అట్ట ఎట్లా కొడతారు అని చెప్పేసి మాట్లాడినటువంటి పాపానికి మార్వాడీలు చేసినటువంటి దాడికి వ్యతిరేకంగా ఒక పాట రాస్తే గోరటి రమేష్ని మాట్లాడినందుకు తెలంగాణ శ్యామును టాస్క్ ఫోర్స్ పోలీసులు తీసుకుపోయి విచారణ పేరుతోని వాళ్ళని తీసుకుపోయి బెదిరించి పంపించినటువంటి పరిస్థితి మనం చూస్తాం. అది బెదిరింపులే. ఎందుకనంటే ఇలాంటి ఎఫ్ఐఆర్ నమోదు కాకుండా వాళ్ళని పోలీస్ స్టేషన్కి విచారణ పేరుతో తీసుకొని పోవడం, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి వాళ్ళు ఇండైరెక్ట్గా ప్రేమగా చెప్తున్నట్టుగా నటిస్తున్నారన్నా కూడా అది క్లియర్గా బెదిరింపులే. నేను అడుగుతా ఉన్నా, మార్వాడీలు అందరూ కలిసి ఒక దళితుణ్ణి నడి బజార్లో కారు అడ్డంగా పెట్టిరు అని చెప్పేసి అడిగినందుకు కొడితే వాడిని మీద ఎఫ్ఐఆర్ చేయకుండా, వాడిని ఇప్పటివరకు అరెస్ట్ చేయకుండా ఏం చేస్తున్నారు మీరు? ఈ విషయాన్ని ప్రశ్నిస్తూ ఉంటే అదొకటి ఇదొకటి వాడొకటి వీడొకటి మాట్లాడుతూ ఉన్నాడు. ఏంది, దళితుణ్ణి ఒక్కరిని కొట్టేది ఉంటే, ఒక్క దళితుని మీద దాడి జరిగేది ఉంటే భూతద్దంలో పెట్టి చూడాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారా? భూతద్దంలో పెట్టి ఏ మొన్న గుడికి సంబంధించినటువంటి ఏంటి బంజ జూబ్లీ హిల్స్లో గుడి తొలగించేటువంటి ప్రయత్నం చేస్తే ఎందుకు భూతద్దంలో పెట్టి చూసిరు మీరు? చూడకుండా అయిపోతాయి కదా. ఇక్కడనే రోహింగ్యాలు రోహింగ్యాలు అని మాట్లాడతాం కదా, రోహింగ్యాలకు సంబంధించిన విషయంలో ఎందుకు భూతద్దం పెట్టి చూస్తారు? పాకిస్తాన్ అనగానే ఎందుకు భూతద్దం పెట్టి చూస్తారు? ఆపరేషన్ సింధూర్ అనగానే ఎందుకు భూతద్దం పెట్టి చూస్తారు? బంగ్లాదేశ్ వాళ్ళు అనగానే ఎందుకు భూతద్దం పెట్టి చూస్తారు? మీరేమో అన్ని భూతద్దాల్లో పెట్టి చూస్తారు. బైరి నరేష్ అయ్యప్ప గురించి మాట్లాడినప్పుడు ఎందుకు భూతద్దంలో పెట్టి చూసిర్రు? మీరేమో భూతద్దాలు కండ్లకు పెట్టుకుని తిరుగుతారు. ఈరోజు దళితుల మీద దాడి జరిగితే దళిత సంఘాలు మాట్లాడితే భూతద్దంలో పెట్టి చూడొద్దంటారా? దళితుడు కాబట్టి మాట్లాడొద్దంటారా? ఇవాళ రాజాసింగ్ మాట్లాడుతూ ఉన్నాడు, మార్వాడిలో జోలికొస్తే ఏమో ఏం చేస్తావు, కేసులు పెడతావా, అంతు చూస్తావా, తన్ని తరుముతావా?
हम सबको जेल भेजेंगे जो marwadi समाज, राजस्थानी समाज, गुजराती समाज के खिलाफ में अगर कोई भी अगर बात करेगा तो उसको हंड्रेड परसेंट जेल जाना पड़ेगा।
అరే భయ్, మేం తన్ని తరిగితే ఉరకాలి నువ్వు గుజరాత్కి, బతుకుతెరువుకు వచ్చినోడు, అరే ఇక్కడికి తెలంగాణకు బతుకుతెరువుకు వచ్చినోడు కూడా ఇక్కడ రాజకీయాలు నిలబడ్డాడు, ఎస్ ఈయన కదా అని చెప్పేసి ఇదే రాజాసింగ్ను పార్టీ సస్పెండ్ చేసినప్పుడు రాజాసింగ్ ఎందుకు సస్పెండ్ చేశారని చెప్పేసి అడిగినటువంటి వ్యక్తిని నేను. ఇదే రాజాసింగ్ను మా ఏంది ఇంతకుముందు ఒకసారి కేసు పెట్టి జైలుకు పంపించేది అంటే రాజాసింగ్ శూద్రుడు కాబట్టే ఈరోజు మీరు అరెస్ట్ చేసిరా. ఇదే మాట మాట్లాడినటువంటి టా అంటే సాధ్వి ప్రజ్ఞా ఠాకూర్కి సంబంధించిన విషయంలో ఒక కేసు ఉంటుంది, రాజాసింగ్ మాట్లాడితే మాత్రం మీరు వెంటనే ఆయన సస్పెండ్ చేసి జైలుకు పంపిస్తారు, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పేసి అడిగినటువంటి వ్యక్తిని నేను. రాజాసింగ్ కూడా గుర్తుపెట్టుకోవాలి, నువ్వు మార్వాడిని కావచ్చు, నువ్వు గుజరాత్ని కావచ్చు, నువ్వు ఇంకోటి కావచ్చు, దయచేసి భూతద్దంలో పెట్టి చూస్తారా? ఇక ఇంకోసారి మార్వాడీల గురించి మాట్లాడి తన్ని తరుముదాం అంటారు. తన్ని తరమడానికి మేము రాబాయి తన్ని తరమేది మీరు కాదు. ఈరోజు మాధవిలతను గట్టిగా తన్ని తరిమితే ఆంధ్రాకి వెళ్ళిపోవాలి, నువ్వు నీ తట్టబుట్ట చదువుకొని ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసి నువ్వు పోవాలి. bjp పార్టీ ఆఫీసులో నేను బయటికి అంతనే మాట్లాడేటువంటి పరిస్థితి లేనటువంటి నువ్వు ఈరోజు తెలంగాణలో మాట్లాడని పరిస్థితులు తీసుకొస్తే మాత్రం తప్పకుండా తన్ని తరిమేటువంటి రోజులు వస్తాయి, తన్ని తరిమేటువంటి రోజులు తప్పకుండా వస్తాయి. బల్లా గుద్ది చెప్తా ఉన్నా, రాసి పెట్టుకోరు ఈ విషయం. హిందువులకు సంబంధించిన విషయంలో మేము పుల్లలు పెడతా ఉన్నామా? ఏడ పుల్లలు పెట్టినాం, ఇక్కడ పుల్లలు పెట్టినాం? బరాబర్ అడుగుతా ఉన్నా, హిందువులందరూ బంధువులే అని మాట్లాడుతున్నటువంటి మీరు ఎందుకు బంధువుల మీద దాడులు జరుగుతా ఉంటే మూసుకొని కూర్చుంటున్నారు? ఒక్కడన్నా వచ్చి చల్. ఇంకో విషయం ఏంటంటే మొన్న దాడి జరిగినటువంటి వ్యక్తి ఏం నాస్తికుడు కాదు, క్రిస్టియన్ కాదు, పోయి ఎంక్వైరీ చేసుకో. కులం కులం పుట్టుక మాత్రమే కేవలం ఆయన శూద్ర ఆయన ఎస్సీగా పుట్టిండు కావచ్చు, కానీ ఆయన పనిచేస్తున్నది మొత్తం హిందువులే, ఆయన మతం హిందువే. మరి ఆయన గురించి మాట్లాడతలేరు మీరు ఎవరు? హిందువులందరం బంధువులు అన్నారు కదా భయ్, పోయి మార్వాడలను కూర్చోబెట్టి చల్ గట్టెట్లా కొడతారా మీరు? ఒక యాదవ పిల్లగాని ఒక దళిత పిల్లగాని కొడతారా మీరు అడిగినందుకు అని చెప్పేసి క్షమాపణలు చెప్పించేటువంటి మొగతనం ఎవరికి లేక ఈరోజు మాట్లాడుతున్న వాళ్ళ మీద కేసులు పెట్టడింది. ఇక ఒక్కొక్కరు ఛానళ్ళు పెట్టుకొని మరి పనిచేస్తూ ఉన్నారు. మార్వాడీలకు సంబంధించిన విషయంలో మాట్లాడితే మంచిగా ఉండదు, ఇవాళ మీకు రోహింగ్యాలు కనబడతలేరా అంటే, అరే నేను ఫస్ట్ నుండి చెప్తున్నా భయ్, రోహింగ్యాలు కనబడతలేరా అంటే ఏడ కనబడతారు? ఒకతేమో వీడియో కూర్చొని కూర్చొని మంచిగా కుర్చేసుకొని కూర్చొని
నలభై లక్షల మంది రోహింగ్యాలు హైదరాబాద్లో ఉన్నారు, మీకు తెలుసా అంటది.
ఏడ నీకే కనబడరా నలభై లక్షల మంది? బంగ్లాదేశ్ జనాభా మొత్తమే పదిహేను నుండి పదహారు కోట్లు. అది రెండు వేల ఇరవై ఐదు లెక్కల ప్రకారం చూసుకుంటే పదిహేడు కోట్లు అని కొంతమంది చెప్తున్నారు, పదహారు కోట్లు అని కొంతమంది చెప్తారు. ఏ యాభై లక్షల మంది వచ్చి హైదరాబాద్లో కూర్చుంటే ఏది హైదరాబాద్ జనాభా ఎంత, అందులో యాభై లక్షల మంది రోహింగ్యాలని నువ్వెట్లే చెప్తావు? ఈ యాభై లక్షల మంది మన దేశంలోకి వస్తా అంటే మీరేం చేస్తున్నారు? పదకొండు సంవత్సరాల నుండి మీ ప్రభుత్వం కదా అధికారంలో ఉన్నది. ఇక ఒకడు మాట్లాడుకుంటూ మొన్న బీహార్ ఎన్నికల్లో అరవై ఐదు లక్షల రూపాయలు అరవై ఐదు లక్షల ఓటర్లను తొలగించరు అని అంటే విదేశీ ఓటర్లను మేము తొలగించినాం, వాళ్ళందరినీ తొలగిస్తాం, దేశవ్యాప్తంగా తొలగిస్తాం, హైదరాబాద్లో కూడా తొలగిస్తాం అని చెప్పేసి అక్షర ముక్కరాని దద్దమ్మలు మాట్లాడుతూ ఉన్నారు. అరే మొన్న అరవై ఐదు లక్షల ఓటర్లు ఇక్కడ బీహార్లో తొలగించినప్పుడు ఆ బీహార్ ఎన్నికల కమిషన్ ఎక్కడైనా కనీసం ఏస్తుందో వీళ్ళు విదేశీయులు, వీళ్ళు బంగ్లాదేశ్ చొరబాటుదారులు, వీళ్ళు రోహింగ్యాలని ఒక్కని పేరైనా చెప్పిందా అబ్బాయి?
అరే ఏం తెలియకుండా పిచ్చోళ్ళలాగా వాడు వెనకటికి ఒక సినిమా ఉంటుంది, అది సినిమానా లేదంటే వాడు కామెడీగా చేసినో తెలియదు, నాకు గుర్తున్నది చూసిన. ఒకడు జిహాద్ అంటాడు. అరే జిహాద్ అంటే అర్థమైందిరా అని చెప్పేసి ఆడున్నోడు ఇంకోటి అడుగుతాడు, నాకు తెలియదు భయ్. మరి ఎందుకన్నావురా అంటే మా మావాడు అనమన్నా నేను అదే అంట. అరే దాని మీనింగ్ ఎందుకు చెప్పారంటే నాకు ఏం తెలియదు, మావాడు జిహాద్ అన్నాడు నేను జిహాద్ అంట. నరాలు తెగిపోయాడు జిహాద్ అంటాడు. వీళ్ళు కూడా కట్టే ఉన్నారు జై రోహింగ్యాలు. అరే మన గోరటి గొంతు రమేష్ పాట పాడితే దాన్ని ఫేస్బుక్ ఓపెన్ చేసి చూస్తే కామెంట్లు మొత్తం అరే నువ్వు మొగను అయితే రోహింగ్యాల గురించి మాట్లాడరా, అరే మీరు మొగోళ్ళు అయితే రోహింగ్యాల గురించి మాట్లాడదాం దా అంటాను నేను. మీరు మొగోళ్ళు అయితే రోహింగ్యాల గురించి మాట్లాడదాం. పదకొండు సంవత్సరాల నుండి రోహింగ్యాలను దేశం నుండి బయటికి వెళ్ళగొట్టలేనటువంటి చేతగాని దద్దమ్మ మోడీ ప్రభుత్వాన్ని అడుగుదాం రండి. దున్నబోతులాగా తిని ఈ దేశాన్ని పాకిస్తాన్లకు బంగ్లాదేశ్ చొరబాటుదారులకు విపరీతంగా ఇట్లా విచ్చలవిడిగా విడిచిపెడుతున్నటువంటి నరేంద్ర మోడీని, అమిత్ షాని, ఈ దేశ ప్రభుత్వాన్ని మనం అడుగుదాం రండి. అరే ఎవడు ఉన్నాడు ప్రభుత్వంలో పదకొండు సంవత్సరాల నుండి రోహింగ్యాలను ఎంతమందిని మీరు కట్టడి చేసిర్రు, లెక్కలు బయట తీయండి. నేనంటున్నా పక్కా ban marwadi అన్నటువంటి నినాదంతోనే నేను బ్యాన్ rohingya అంటున్నా, బైకాట్ rohingya అంటున్నా, గో బ్యాక్ rohingya అంటున్నా, రోహింగ్యాలు ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అంటున్నా. మార్వాడీలు ఎలా అయితే వెళ్ళిపోయారో ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా అయితే ఈ దేశం నుండి వెళ్ళిపోయారో బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయినట్టుగానే మార్వాడీలు వెళ్ళిపోవాలి, రోహింగ్యాలు వెళ్ళిపోవాలని నేను అడుగుతున్నా. పాకిస్తాన్ అక్రమ చొరబాటుదారులు ఈ దేశం నుండి వెళ్ళిపోవాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నాకు దమ్ముంది. చైనా అక్రమ వాళ్ళు, చైనా నుండి వచ్చినటువంటి అక్రమంగా వచ్చినటువంటి వాళ్ళు కూడా ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోవాలి. మీకు దమ్ముందా చైనా గురించి మాట్లాడేటువంటి దమ్ము? చైనా భూభాగంలోకి వస్తుందని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే కూడా మీరు దాని గురించి ఏనాడు మాట్లాడకుండా బంగ్లాదేశ్ పాకిస్తాన్, బంగ్లాదేశ్ పాకిస్తాన్. ట్రంప్ ఏమో మన దేశం ఇజ్జత్ ఇస్తా అంటారు పోయి ట్రంప్ గురించి మాట్లాడదాము, మరి సుంకాల గురించి మాట్లాడమంటే మాకద్దు, మాకు కేవలం బంగ్లాదేశ్ చొరబాటుదారులు కావాలి. ఈ దేశ జీడిపి ఎందుకు తగ్గిందని అంటే బంగ్లాదేశ్ చొరబాటుదారులు వచ్చిర్రు. bjp ఏం చెప్తుందని అంటే బంగ్లాదేశ్ చొరబాటుదారులు వచ్చిర్రు. ఆపరేషన్ సింధూర్ ఎందుకు జరిగిందంటే పాకిస్తాన్ చొరబాటుదారులు వచ్చిర్రు. చొరబాటుదారులు వచ్చిర్రు వచ్చిర్రు వచ్చిర్రు. పదేళ్ళుగా మనం ఏం బీకినాము? ఒక్క సమాధానం లేదు. ఇలా మాట్లాడితే కోపం రావచ్చు. నేను కూడా అడుగుతున్నాను, నేను దేశ పౌరునిగా ఈరోజు స్వతంత్ర దినోత్సవం కాబట్టి అడుగుతున్నా, దయచేసి ఈ ప్రశ్నలకు ఎవరు సమాధానం చెప్పాలి? పదకొండు సంవత్సరాల నుండి ఈ దేశంలోకి చొరబాట్లు జరుగుతూ ఉన్నా కూడా ఆపలేనటువంటి పరిస్థితిలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. యాభై ఆరు ఇంచుల ఛాతీ అని చెప్పేసి చెప్పింది కదా, ఎందుకు ఆ ఛాతీ వెనక్కిపోతూ ఉంది? చైనా నుండి, పాకిస్తాన్ నుండి, బంగ్లాదేశ్ నుండి చొరబాటుదారులు ఈ దేశంలోకి వస్తూ ఉంటే, లక్షల మంది వస్తూ ఉంటే వాటికి సంబంధించినటువంటి వివరాలు ఎవరు ఇవ్వాలి? ఈరోజు మాట్లాడుతున్నాను madhavi latha గారు, నేను అడుగుతా ఉన్నా, మొన్న ఎన్నికలకు ముందు నువ్వు ఎందుకు పోటీ చేసినావు? ఇక్కడ రోహింగ్యాలు ఉన్నారు, ఈ రోహింగ్యాల ఓట్లు ఉన్న దగ్గర నేను నిలబడను అని చెప్పేసి ఎందుకు చెప్పలేదు? ఎలక్షన్ కమిషన్ ముందుకు ఎవరెవరు రోహింగ్యాలో వాళ్ళ పేర్లేందో నువ్వు తీసుకుపోయి ఎందుకు ఇవ్వలేదు?
ఇంతమంది యాభై లక్షల మంది అని కూడా అంటాడు, లేదంటే ఐదు లక్షల మంది రోహింగ్యాలు అని అంటాడు, ఆ పాత బస్తీనే లక్ష మంది వరకు ఉన్నారని చెప్పేసి ఇంకోటి మాట్లాడతాడు. హైదరాబాద్లో రోహింగ్యాల కాలనీ ఉందని ఒక ఆమెనైతే, ఆమె ఎట్లా జర్నలిస్టో అర్థం కాదు కానీ ఆమె కూర్చొని హైదరాబాద్లో రోహింగ్యాలు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా, వాళ్ళకు కాలనీ ఉందనే విషయం మీకు తెలుసా, మేము అక్కడ పోయినాం అని తెలిసి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అరే రోహింగ్యాలు హైదరాబాద్లో ఉండేదంటే వాళ్ళు ఏడుంటున్నారు ఏంది? మరి madhavi latha గారు పోటీ చేసిన నియోజకవర్గంలో ఈమె ఇంటింటికి తిరిగినప్పుడు వాళ్ళని చూసిందా? చూసినప్పుడు ఎందుకు వాళ్ళని ఉట్టినే వదిలేసిందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈమె ఎంపీగా పోటీ చేసినప్పుడు మొత్తం హైదరాబాద్ నియోజకవర్గం మొత్తం తిరిగినా అని చెప్పి చెప్పింది కదా. హైదరాబాద్ నియోజకవర్గంలో ఇంటింటి తిరిగిన madhavi latha గారికి రోహింగ్యాలు కనబడేటప్పుడు మీరు ఏం చేసిర్రు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. వీళ్ళందరికీ మీ మీ why మీ హాస్పిటల్లో ఏమైనా వైద్యం చేస్తున్నారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఎందుకు నువ్వు నేను అరే నేను ముస్లింలకు వైద్యం చేయను అని చెప్పేసి ఎందుకు చెప్పలేకపోతాను? నీ హాస్పిటల్ బోర్డు మీద ఎందుకు ఉర్దూలో రాసి పెట్టినావు? ఆ విషయాన్ని మాట్లాడుతూ ఉన్నా నేను. ఈరోజు హిందూ హిందూ ముస్లిం పేరుతోని, లేదంటే హిందూ క్రిస్టియన్ల పేరుతోని, హిందూ నాస్తికుల పేరుతోని మీరు గొడవలు పుట్టించి ఏం మాట్లాడినా కూడా రోహింగ్యాలు, ఏం మాట్లాడినా కూడా ముస్లింలు, ఈ విషయం కాదు కదా. రండి కూర్చోండి మాట్లాడదాం. రోహింగ్యాలను ఎవరు తీసుకొస్తాడు, ఎందుకు వస్తారు, ఎట్లా వస్తారు, ఏంది పరిస్థితి అని చెప్పేసి మాట్లాడదాం. చలో ban marwadi అన్న, ban marwadi అని ఎందుకన్నా దాని గురించి మాట్లాడదాం. దేశంలో మొత్తం గుజరాతీలకు అడ్డాగా మారిపోయింది వ్యాపారం. దేశ సంపద మొత్తాన్ని అక్రమంగా సంపాదించుకుంటున్నారు అని చెప్పేసి నేను చెప్తున్నా క్లియర్గా. మీకు చేతనైతే రండి. ఒక్కొక్క గప్చు బండి దగ్గర ఎంత వస్తు ఎంత ఆ సంపాదన వస్తుంది, వాడు ఎందుకు ట్యాక్స్ కడతలేడు? ఒక్కొక్క స్వీట్ షాప్ దగ్గర ఎంత డబ్బులు వస్తూ ఉన్నాయి, వాడు ఎందుకు జిఎస్టీ కడతలేడు? ఒక్కొక్క ఎలక్ట్రికల్ షాప్ దగ్గర పోదాం, బంగారం షాప్ దగ్గర పోదాం, మొబైల్ షాప్ దగ్గర పోదాం, మోండా మార్కెట్ పోదాం పారి మీకు దమ్ముంటే. చిన్న చిన్న పేపర్ల మీద బిల్లులు, ఇట్లాంటి బుక్కులే, జిఎస్టీ పేపర్ కూడా లేదు, ఉంటుంది జిఎస్టీ. వాళ్ళ ఆఫీస్కి పోగొడుతుంటే ఆఫీసులో పెద్ద బో మంచిగా ఫోటో తీసుకొని ఫ్రేమ్ పెట్టి ఉంటుంది, కానీ జిఎస్టీ బిల్లు మీద ఒక్క బిల్లు ఉండదు. గప్చు బండి దగ్గర మొదలుకుంటే గోల్డ్ షాప్ వరకు వాళ్ళు చేస్తున్న దందా మొత్తం జిఎస్టీ లేని దందా. జిఎస్టీ లేని దందా చేస్తూ వాళ్ళు సంపాదించుకున్నటువంటి అక్రమ సంపాదన మొత్తాన్ని మీ bjp కి పెట్టుబడిగా పెడతా ఉంటే మీరు మీ పార్టీకి ఫండింగ్ ఆగిపోతా అనే భయంతో మాట్లాడకపోతే మేము మాట్లాడద్దా? ఎందుకు మాట్లాడద్దు? ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క మీడియా ఛానల్లో నిలబడి మాట్లాడుతూ ఉన్నారు, అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాం, గుజరాతీలకు పెట్టుబడిదారులుగా ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గుజరాత్ షాపులు అన్ని అన్ని రాష్ట్రాలకు వెళ్ళిపోయి అక్కడ సంపాదించుకున్న సంపాదన మొత్తం గుజరాత్కు వాళ్ళు ట్యాక్స్ కడతలేరా? ఈరోజు హైదరాబాద్కు వచ్చినప్పుడు మదన్ లాలో, మోహన్ లాలో, ఇంకో లాలో ఇక్కడ వ్యాపారం చేసి ఆయన సంపాదించిన సంపాదన మొత్తం ట్యాక్స్ ఎవరికి కడతాడు? తెలంగాణ గవర్నమెంట్ కడతాడా? గుజరాత్ గవర్నమెంట్ కడతాడా? ఈయన అక్రమాస్తులు సంపాదించుకుంటే గుజరాత్లో పెట్టుబడి పెడతాడా? గుజరాత్లో ఇల్లు కట్టుకుంటాడా? గుజరాత్కు పంపిస్తున్నాడా? లేదంటే ఇక్కడనే పెట్టుకుంటున్నాడా?
వీటికి సంబంధించిన విషయాలు మాట్లాడదాం కదా. తట్టాబుట్ట చదువుకొని రాత్రికి రాత్రి హైదరాబాద్కి వచ్చి ఏదో చిన్న దగ్గర కిరాయి తీసుకొని కిరాయి ఉన్నటువంటి రూమ్లో ఇల్లుగా కిరాయి ఉన్నటువంటి రూమ్లోనే ఉండి ఆన్నే దుకాణం నడిపించుకున్నటువంటి వ్యక్తి ఈరోజు హైదరాబాద్ హైటెక్ సిటీ లాంటి నగరంలో ఎట్లా నాలుగైదు అంతస్తుల బిల్డింగ్లు కడతా ఉన్నారు. అక్కడే స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తికి బిల్డింగ్ పర్మిషన్ రావాలంటే ఆరు నెలలు, ఏడాది, రెండు నెలలు, మూడేళ్ళు తిరిగితే పర్మిషన్ లేనటువంటి అధికారులు మార్వాడీలకు కేవలం నిమిషాల్లో సంతకాలు పెట్టి ఎట్లా పంపిస్తూ ఉన్నారు? దాని గురించి మాట్లాడదాం రండి. నిన్న నా మిత్రుడు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిండు, దమ్ముంటే వాళ్ళలాగా మనం వ్యాపారం చేయాలి కానీ వాళ్ళ మీద పడి ఏడ్చుడు ఏందని చెప్పేసి. అరే అయ్యా, ఎవడు వాళ్ళ మీద పడి ఏడ్చలేడు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ ఉపాధి లేకుండా పోతుంది, ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి. అసలు ఇక్కడ సర్వం వ్యాపార కేంద్రాలుగా వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మొత్తాన్ని నాశనం చేస్తా ఉన్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. దాని గురించి చర్చ చేయడానికి మీకు చేత కాకపోతే ఎట్లా? ఈరోజు వాళ్ళు బ్యాంకు లోన్లు పెట్టుకుంటారు, బ్యాంకు లోన్లు విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతాయి. మరి ఇక్కడ నుండి నిరుద్యోగ యువతకు ఏంటి షూరిటీ లేకపోతే మీరు తిప్పుకొని తిప్పుకొని షూరిటీ లేదని చెప్పేసి ఎన్ని ఫైళ్ళు, వందల ఫైళ్ళు నేను చూపిస్తాను మీకు దమ్ముంటే రండి. ఒక్కొక్క ఫైల్ మీద షూరిటీ లేదని చెప్పేసి షూరిటీలు లేక గవర్నమెంట్ షూరిటీలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నటువంటి షూరిటీలు కావాలంటే అరే వానికి ఉద్యోగం లేకనే నిరుద్యోగంలో ఉండి వాడు ఏమైనా వ్యాపారం పెట్టుకుంటా అంటే గవర్నమెంట్ లోన్ ఇయ్యండ్రా బాబు, పలానా స్కీమ్ ద్వారా లోన్ ఇయ్యండ్రా బాబు అని అంటే మీకు షూరిటీ లేదని చెప్పేసి రిజెక్ట్ చేసి అంటే వ్యాపారాలు ఎట్లా పెడతారు? వాళ్ళు వచ్చి ఎట్లా పెట్టారు వాళ్ళలాగంటే వాళ్లకు జీరో మాల్ రాసి పెట్టుకోరు ఈ విషయాన్ని. జీరో మాల్ దందా చేస్తున్నారు మార్వాడీలు. తయారు చేసే company, for example gold medal company, ఇంకో కంపెనీ ఏదైనా తీసుకుంటే స్విచ్ బోర్డు తయారు చేసేటువంటి కంపెనీ ఉండే అంటే switch board company owner Marwadi. ఆయన నుండి కిందికి ఆ సప్లై తీసుకున్నటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో, అంటే కంపెనీ ఏదైతుందో ఆ కంపెనీలో తయారైనటువంటి స్విచ్ బోర్డులు అన్నింటినీ ఫర్ ఎగ్జాంపుల్ షాపులకు పంపించేటువంటి హోల్సేల్ షాప్లోకి పంపించేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన marwadi. ఆయన హోల్సేల్ షాప్లో పంపితే హోల్సేల్ marwadi. ఈరోజు marwadi దుకాణం నుండి marwadi హోల్సేల్ కంపెనీ నుండి హోల్సేల్ వరకు మొత్తం marwadi నుండి వాళ్ళకి ఇచ్చుకునేటువంటి డిస్కౌంట్లు, వాళ్ళకి ఇచ్చుకునేటువంటి ప్రైస్ బయటోనికి ఇయ్యరు. ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నా మిత్రుడు గోదావరిఖనిలో మొబైల్ షాప్ నడిపించేటోడు. మొబైల్ షాప్ నడిపిస్తున్నటువంటి నా మిత్రుడు ఒక ఫోన్ డిస్ప్లే వేయిందిరా, దీనికి డిస్ప్లే వేయించురా అని అంటే, అరే నీదేనారంటే నాదే అని అంటే పలానా షాప్లో వేపిద్దాంపా అని చెప్పేసి అటు తీసుకుపోయిండు. అరే నీది కూడా మొబైల్ షాప్ కదా అంటే నా దగ్గర ఇది ఎక్కువ అవుతారా అక్కడికి పోదాంపా అని చెప్పేసి చెప్పిండు. ఎందుకురా అని అంటే వాడు వాళ్ళకు తక్కువ రేటుకి వస్తాయరా, మనకు అడిగితే మనకి ఎక్కువ రేటు అడుగుతాడు అని చెప్పేసి ఆ marwadi వాడితో మంచి స్నేహం ఏర్పాటు చేసుకొని తక్కువ రేట్లో వాని దగ్గర ఎంచుకున్న పరిస్థితులు ఈరోజు తీసుకొచ్చింది. ఇప్పుడు మొబైల్ షాప్ తీసేసినటువంటి పరిస్థితి. ఎందుకు తీసేసినారా అని అంటే గిరాకీ లేదు. గిరాకీ లేదని అంటే పౌచులు వాళ్ళ దగ్గర ముప్పై నలభై రూపాయలకి దొరుకుతాయి, మనం అమ్మితే వంద రూపాయలు. ఎందుకనంటే ఈ కంపెనీ నుండి మన దగ్గరికి పౌచ్ వచ్చాయంటే వంద రూపాయలు తీసుకుంటాడు. అంటే యాభై అరవై రూపాయలు పడితే మనం వంద రూపాయలకు అమ్ముకోవాలి, వానికి మాత్రం ఇరవై రూపాయలకు ముప్పై రూపాయలు పడితే వాడు యాభై రూపాయలకు అమ్మినా కూడా పని నష్టం లేదు. ఒక డిస్ప్లే ఉన్నది మన దగ్గర వేసుకునే అంటే ఐదు వేల రూపాయలు అయితే మన దగ్గర రెండు వేల మూడు వేల రూపాయలకి వస్తుంది. కాబట్టి మనోని దగ్గరికి ఎవరు పోకుండా ఆడిపోతున్నారు. మా చాలామంది ఇక్కడ మాట్లాడుకుంటూ మీరు ఆడ కొనకండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కొనాల్సినటువంటి పరిస్థితులు వాడు తీసుకొచ్చిండు. ఎందుకు అని అంటే మన దగ్గర తక్కువ రేటు.
వాడు స్వీట్ హౌస్ పెట్టిండు, స్వీట్ హౌస్లో వాని షాప్లో తక్కువ ఎందుకు ఉంటుంది అంటే వానికి పప్పులు ఉప్పులు లేదంటే చక్కెర చాక్రిన్ చక్కెర కాదు సారీ చాక్రిన్ పౌడర్ కెమికల్స్ అవన్నీ మొత్తం కలర్స్ గిలర్స్ అన్నీ వానికి marwadi దుకాణాలకి వెళ్ళి తక్కువ రేటుకి వస్తాయి కాబట్టి వాడు కొనుక్కుంటాడు, తక్కువ రేట్లో స్వీట్ ఇవ్వగలుగుతాడు. కేజీ స్వీట్ ఏదైనా గులాబ్ జామ్ లాంటిది ఏదైనా స్వీట్ కేజీ కావాలంటే మన దగ్గర రెండు వందల రూపాయలు దొరికితే మనకు మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా రాదు. కాబట్టి మనం బిజినెస్లో లాస్ అయ్యి మన దగ్గర అమ్ముడు పోక మన దగ్గర ఎక్కువ రేట్లు పెడుతున్నాం ఎవడు మన దగ్గర రాకపోతే మనం దుకాణం మూసుకునే పరిస్థితిని వాడు తీసుకొచ్చిండు. ఒక్కడు ఒక marwadi వాడు ఒక్కడు ఒక ఊర్లోకి వచ్చినాడంటే ఆ ఊర్లో కిరాణా షాప్ బంద్ చేస్తాడు, వాడు ఆ ఊర్లో స్వీట్ హౌస్ బంద్ చేస్తున్నాడు, వాడు ఆ ఊర్లో ఇంకోడు మిర్చి బండి బజ్జీలు చేసుకునేటోని దుకాణం బంద్ చేపిస్తున్నాడు, వాడు ఆ ఊర్లో ఛాయ్ అమ్ముకునే దుకాణం బంద్ చేస్తున్నాడు. నాలుగైదు దుకాణాలు బంధు వాని పేరుతోని. వాడే మిర్చిలు చేస్తాడు, వాడే బొందు కారం అమ్ముతాడు, వాడే కిరాణా షాప్ పెడతాడు, వాడే స్వీట్ స్వీట్లు అమ్ముతాడు, వాడే ఛాయ్ అమ్ముతాడు, వాడే అన్ని సర్వ ఆఖరి చెప్పులు చీపురు కట్టల దగ్గర వాడే అమ్ముతా ఉన్నాడు. ఎందుకంటే వానికి తక్కువ రేటు. ఈ విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ban marwadi అనడం వెనకాల కేవలం ఏదో ఇక్కడ హిందూ మతం, ముస్లిం మతం, ఇంకేదో రోహింగ్యాలు ఇంకేదో ఏం లేదు, అదంతా పనికి మాలిన చెత్త. బ్రిటిష్ వాళ్ళని తరిమినట్టే ఇక్కడ నుండి రోహింగ్యాలను తరుముదాం, చలో లిస్టు తీయండి ఎక్కడెక్కడ ఎంతమంది ఉన్నారో, ప్రభుత్వం మీదే ఉన్నది, మీ bjp ప్రభుత్వం ఉన్నది, దేశంలో ఏ ఏ రాష్ట్రాల్లో ఎంతమంది రోహింగ్యాలు ఉన్నారో, మీరు ఎంతమందిని గుర్తుపట్టారో, ప్రతిరోజు ఈ దేశంలోకి ఎంతమంది వస్తున్నారో ఎంతమంది పోతున్నారో లెక్కలు తీసి బయట పెట్టండి. ఎందుకు మాట్లాడతలేరు మరి? చైనా నుండి వచ్చేటువంటి వాళ్ళ గురించి కూడా మాట్లాడండి, ఎందుకు మాట్లాడతలేరు? ఈరోజు జీరో మాల్ పేరుతోని జీరో వ్యాపారం, జీరో దందా చేస్తున్నారు కాబట్టి ఈ జీరో దందాగాలని బయటికి పంపించకపోతే మనకు ఆ ఉనికికి అస్తిత్వం ఉండదు. కాబట్టి దయచేసి ban marwadi మీద జరుగుతున్న ఉద్యమంలో మీరు అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ఒక్కదానిలో కాదు, ఆఖరికి ఏంటిది, ఫర్ ఎగ్జాంపుల్ బండి సంజయ్ గారు కరీంనగర్ ఎంపీగా ఉన్నారు. బండి సంజయ్ గారికి ప్రత్యర్థిగా ఉన్నటువంటి అంటే ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అక్కడ గంగుల కమలాకర్ గారు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి గంగుల కమలాకర్ గారికి శ్వేతా కంపెనీల పేరుతో ఏమో గ్రానైట్ క్వారీలు ఉంటాయి. శ్వేతా పేరుతో ఉన్నప్పుడేమో గ్రానైట్ క్వారీలు ఉన్నప్పుడు అందరు ప్రతి ఒక్కడు గంగుల కమలాకర్ బెదిరించుడు, వార్తలు రాసుడు, ఇంకేమో చేసుడు ఇంకేమో చేసుడు చేసి మొత్తం గంగుల కమలాకర్ నుండి ఎక్కడెక్కడ ఎంతెంత ముట్టనో అంతంత ముట్టేటి. అదే వ్యాపారంలోకి మార్వాడీలు వచ్చిన తర్వాత ఒక్కడు వ్యాపారం చేయడు. హన్మకొండ జిల్లాలో, వరంగల్ జిల్లాలో కొన్ని వందల షాపులు మార్వాడోళ్ళు ఈ ఏ క్వారీలు లేదంటే గ్రానైట్కి సంబంధించినటువంటి బండకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తున్నారు. వాని దగ్గరికి ఎవ్వడు పోడు. ఒకవేళ అక్కడ ఎవడైనా చచ్చిపోయినా కూడా పోలీసులు పోయి తీసుకుపోయి ఆ శవాన్ని అర్జెంటుగా అంబులెన్స్లో తీసుకుపోయి వరంగల్ స్టేషన్ తీసుకుపోయి అక్కడ నుండి డైరెక్ట్ గుజరాత్కు పంపుతారు. కానీ అవసరమైతే అక్కడనే కానీ కాల్చి బొంద పెట్టమంటారు. కానీ ఎక్కడ ఈ విషయాన్ని బయటికి రాకుండా పోలీసు వాళ్ళు, అధికారులు అందరూ వాళ్ళు సహకరిస్తున్నారు. ఎందుకు సహకరిస్తున్నారు? ఎట్లా సహకరిస్తున్నారు? వీళ్ళందరూ ఒక ఒక సమూహంలాగా ఏర్పడి ఎక్కడెక్కడ ఎన్నెన్ని పైసలు పెట్టాలో అన్ని పైసలు పెట్టుకుంటూ ఎన్ని డ్రామాలు చేయాలో అన్ని డ్రామాలు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ దందాన్ని వ్యతిరేకించకపోతే రేపు పొద్దుగాల మన బిడ్డలు అక్కడ పనిచేసేటప్పుడు చచ్చిపోతే శవం కూడా ఇంటికి రాదు, మా దగ్గర రాలేదు ఇలా పనికి అంటాడు వాడు డైరెక్ట్గా.
మరి గంగుల కమలాకర్ లాంటి వ్యక్తులు ఈరోజు రాజకీయంగా లే ఎదిగిరానంటే వాళ్ళు ఎంతో కొంత సంపాదించుకుంటారు. రేపు పొద్దున మనకి అసలు బిజినెసే ఉండదు కదా. ఇక్కడ నుండి బిజినెస్ మ్యాన్లను కూడా నాశనం చేస్తూ ఉన్నప్పుడు మరి ఎందుకు మాట్లాడడం? మేము ఈరోజు ఈటల రాజేందర్ లాంటి మీ bjp పార్టీలో ఉన్నటువంటి ఈటల రాజేందర్ లాంటి నాయకులకు సంబంధించినటువంటి కోళ్ల ఫారాలు లాస్ట్లోకి ఎందుకు పోతా ఉన్నాయి? వీళ్ళు దిగిరు కాబట్టే కదా. మరి దీనికి సంబంధించిన విషయంలో ఎందుకు మాట్లాడతలేరు? మార్వాడీలు జీరో దందా చేస్తారు. వాళ్ళకు రాత్రికి రాత్రి కంపెనీలు వస్తాయి, కంపెనీల పేరు మీద లోన్లు వస్తాయి, లోన్లకు సంబంధించిన అంశం మీద వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ అధికారులు ఉంటారు, అధికారులు సంతకం పెట్టేదంటే ఫైల్స్ మూవ్ అవుతాయి, వెంటనే వాళ్ళకు లక్షల రూపాయలు. మీకు ఆ రోజు రాహుల్ గాంధీ ఒక మాట అంటాడు, ఆయనకు అప్పుడే కేసు కూడా నమోదవుతుంది. ఏమని? ఈ దేశంలో మోసం చేస్తున్న వాళ్ళందరూ ఎందుకు మోడీ ఇంటి పేరుతోనే ఉన్నారంటే, ఎందుకు గుజరాత్లో ఉన్నారంటే సమానం లేదు ఇప్పటివరకు. ఆయన మీద కేసు నమోదు చేసిరు. కానీ వేల కోట్ల రూపాయలు ఈరోజు ఒక్కొక్కడు లోన్ పెడితే మీ అందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది రైతులకు లక్ష రూపాయలు లోన్ ఇచ్చంటే లక్ష రూపాయలు లోన్ కట్టలేదని చెప్పేసి వాళ్ళ ఇళ్ళలో ఏమేమి తీసుకుపోయారో, వాళ్ళని వాళ్ళ మీద కేసులు ఎట్లా పెట్టిరో, వాళ్ళ ఇంటికి తాళాలు ఎట్లా వేసిరో మనందరం చూసిన వాళ్ళమే. లక్ష రూపాయలు లోన్ తీసుకున్నటువంటి రైతుకు సంబంధించిన విషయంలో ఇంటికి తాళం వేసుకొని పోయేటువంటి ఈ బ్యాంకు వాళ్ళు వేల కోట్ల రూపాయలు మరి గుజరాతీ మార్వాడీలకు ఎంత ఎందుకు దారదత్తం చేస్తూ ఉన్నారు? దేశ సంపద మొత్తాన్ని లోన్లుగా ఇచ్చి వాళ్ళు ఇక్కడ నుండి వెళ్ళిపోతే ప్రపంచ దేశాలకు వెళ్ళిపోయి వాళ్ళు తలదాచుకునేదంటే ఆ లోన్లు మొత్తం సబ్సిడీ కింద ఏ ఏ బ్యాంకు ఎన్ని లోన్లు సబ్సిడీ కింద తీసేసిందో చూడండి. ఈ దేశంలో నుండి లెక్కలు తీయండి, తీసిన తర్వాత మీరు మాట్లాడే దమ్ముంటే. నీరవ్ మోడీకి ఎన్ని పోయినాయి, లలిత్ మోడీకి ఎంత పోయింది, మీరు మోడీ కుటుంబాలకు సంబంధించిన విషయంలో ఎంతెంత లోన్లు ఇచ్చి ఎన్ని కోట్లు మాఫీ చేసిరో మీకు తెలియదా? ఓనికి ఎనిమిది వేల కోట్లు, ఓనికి ముప్పై వేల కోట్లు మాఫీ చేసిన ప్రభుత్వాలు మీ కాదా? మరి దీని గురించి మాట్లాడితే ఇప్పుడు దీనికి సంబంధించిన marwadi సపోర్ట్ చేసేటువంటి వ్యక్తులు నేను అడుగుతా ఉన్నా, ఒక యాభై వేల కోట్లు మీ bjp ప్రభుత్వం తీసుకొచ్చి తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు లోన్లు మాఫీ చేయించండి. దాని గురించి ఎవరు మాట్లాడుతారు? ఇంకా ఇంకో ఆయన కూర్చొని ఇక్కడ ఆలయాల గురించి మీరు మాట్లాడాలంటే, అరే భయ్ నేను అడుగుతున్నా, అయోధ్య రామ మందిరం కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేసిన నరేంద్ర మోడీ ఎందుకు మా భద్రాచలం రామ మందిరానికి రూపాయి ఇయ్యలేదని చెప్పేసి అడుగుతా ఉన్నా. దమ్ముంటే మాట్లాడు దాని మీద. ఒక్కడు నోరు తెరవడు. అమిత్ షా వచ్చినప్పుడు చెప్పులు మోసులు కాదు కదా, కనీసం వంద కోట్లు మా భద్రాచలం రామాలయంకి అని చెప్పేసి కేసీఆర్ బహిరంగ సభలో అడిగింది కదా, మీరు ఎందుకు అడగరు? చేత కదా. ఇక్కడ రామాలయం, భద్రాచలం రామాలయం మొత్తం ఎందుకు నాశనం అవుతా ఉంది, దానికి ఎందుకు ఫండింగ్ వస్తలేదు, భక్తులు వచ్చిన పైసలతోనే నడిపియాలంటే నడుస్తలే కదా అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉంటే ఎందుకు మీరు నోరు మూసుకొని కూర్చుంటున్నారు? నరేంద్ర మోడీ తలలు వంచి వెయ్యి కోట్ల రూపాయలు భద్రాచలం అభివృద్ధి కోసం ప్రత్యేక ప్యాకేజీ కింద పదివేల కోట్ల రూపాయలు పట్టుకురండి. ఎవడు ఆపిండా మిమ్మల్ని? పెద్దగా మొత్తం ఆ గోదావరి నది ప్రాంతం మొత్తాన్ని భద్రాచలం నుండి పర్ణశాల వరకు డెవలప్ చేయండి. ఎవడు ఆపిండి ఎవడు ఆపిండా మిమ్మల్ని?
ఎందుకు చేస్తలేరు అంటే మందిరాల పేరుతోని రాజకీయాలు చేసారు తప్ప మందిరాలను అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి మీకే లేదు కదా. మరి దానికి సంబంధించిన విషయంలో మాట్లాడితే ఇక వడ్డీలకు సంబంధించిన విషయం కూడా మనం మాట్లాడుకోవాలి. వడ్డీ వ్యాపారం పేరుతోని ఈ మార్వాడీలు చేస్తున్నటువంటి దందా ఏతుందో పూర్తిగా మార్వాడీలు వచ్చిన తర్వాత గ్రామాల్లో ఎంత ఎంత స్థాయిలో ఆ మనుషుల మధ్య సంబంధాలు తెగిపోయినాయో నేను మరొక వీడియోలో మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. ఇక వడ్డీ వ్యాపారులుగా మారినటువంటి వీళ్ళు పిల్లం చూడకుండా పిల్లలు చూడకుండా వాడు సత్తాననేది కూడా చూడు, అరే నువ్వు సత్తే చావురాబాయ్ నా పైసలు నాకు వారధంగా అనేటువంటి మాటలు ఈరోజు గ్రామాల్లో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి దాని గురించి ఎవడు మాట్లాడేందుకు? marwadi గో బ్యాక్ అనేది కేవలం తిన్నదరగనట్టు ముచ్చటటువంటి కాదు. ఇక్కడ హిందువులను కాపాడుకోవడం కోసం, హిందువుల కులాలను కాపాడడం కోసం అనే విషయం మీకు అర్థమవుతలేదా? వాళ్ళు వచ్చిన తర్వాత ఎంతమంది వృత్తి కళాకారులు వృత్తి చేసుకొని బతికేటువంటి, చేతి వృత్తులు చేసుకొని బతికేటువంటి వాళ్ళ ఉపాధి పోయిందో మీకు తెలియదా? ఈరోజు సామాజిక స్మగ్లర్లు కో కోమట్లు అని చెప్పేసి కంచాయలయ్య గారు మాట్లాడినప్పుడు అందరికీ కోపం వచ్చింది కదా. మరి అదే కోమట్లకు సంబంధించినటువంటి బిజినెస్ మొత్తాన్ని నాశనం చేసి ఈరోజు కోమట్లు ఊరేసుకొని చచ్చిపోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది వీళ్ళు కాదా మార్వాడీలు? మరి ఇప్పుడు ఇప్పుడు ఎవడు మాట్లాడతలేడు కోమట్లకు సపోర్ట్గా. దయచేసి నేను మార్వాడీల మీద పర్సనల్ కోపంతో మాట్లాడతలేను. పేద ప్రజల రక్తం తాగుతూ విరించి హాస్పిటల్స్ పేరుతో పేద ప్రజల రక్తం తాగుతుందని చెప్పేసి టీవీ నైన్లో వచ్చిన వార్తల్ని నేను కొట్టేపించుకున్నటువంటి మనిషిని కాదు. ఈరోజు హిందువుల కోసం ఏనాడు ఒక రూపాయి ఖర్చు చేయకుండా, అసలు మీరు ఎవరండి, ఎప్పుడు వచ్చిర్రు మీరు? మీ బీజే అసలు bjp పార్టీలో ఎంపీ సీట్ వచ్చేంత వరకు bjp పార్టీలో సభ్యత్వం లేనటువంటి madhavi latha గారు ఈరోజు మా గురించి మాట్లాడతారా? ఇక్కడ అస్తిత్వం గురించి మాట్లాడతారా? ఇక్కడ పోరాటాల గురించి మాట్లాడతారా? ఇక్కడ ఉద్యమాల గురించి మాట్లాడతారా? ఇక్కడ ఆత్మాభిమానం గురించి, ఆత్మగౌరవం గురించి మీరు మాట్లాడతారా? నీకు నిజంగానే ఆత్మగౌరవం ఉండదంటే ఎంపీ ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత ప్రజల్లో ఉండాల్సింది. మళ్ళీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ల విషయం బయటకు వచ్చేంత వరకు ఇంట్లో కూర్చున్నది అన్నట్టు కాదు. నువ్వు జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో నీకు సీటు కావాలి కాబట్టి ఆ సీటు కోసం ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో, అవసరమైతే ఇప్పుడు జరుగుతున్నాయి అంతా నువ్వే చేస్తున్నావు అన్న డౌట్ కూడా ఉన్నది మాకు. ఆ జూబ్లీ హిల్స్ పెద్దమ్మ టెంపుల్ ఇష్యూ ఎందుకు బయటకు వచ్చింది, మీరే చేపిస్తున్నారా? అసలు ఈ దాడికి సంబంధించిన విషయంలో కూడా మోండా మార్కెట్లో కొట్టిన వాళ్ళకి నువ్వే సపోర్ట్ చేస్తున్నావు, ఇవన్నీ కూడా అనుమానాలే. అరే ఎక్కడి నుండో బతుకు తెరువు కోసం వచ్చినటువంటి మీరు బతుకుతున్నారు కదా, విరించి హాస్పిటల్ మంచిగా నడుస్తుంది కదా, ఎవడు మీ జోలికి రాలే కదా. కానీ మీరు ఇక్కడున్న వాళ్ళ వాళ్ళకి ఇక్కడున్న హాస్పిటల్ లేకుండా చేస్తానంటే మాత్రం మేము ఊకునేది ఉండదు కదా. తప్పకుండా తిరగబడతాం, బరాబర్ తిరగబడతాం అనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ పేదవాళ్ళకు సంబంధించినటువంటి రక్తం తాగుతున్నాను మీరు చివరిగా చెప్తున్నా, చాలామంది మన హిందువులకు సంబంధించినటువంటి విషయంలో ఇది వీళ్ళు డైవర్ట్ చేస్తున్నారని చెప్పేసి, డైవర్ట్ పాలిటిక్స్ అని చెప్పేసి ఒక ఆమె వీడియో చేసింది. అమ్మ నేను నీకు సెల్యూట్ చేస్తున్నా, ఏదో ఒకటి బయటకు వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి హక్కు ద్వారా నువ్వు ఈరోజు మీడియాలో కూర్చొని మాట్లాడుతాను, చాలా సంతోషం. కానీ ఏం మాట్లాడుతున్నావు అమ్మ? ఏంది మన మధ్యలో ఉన్నటువంటి హిందువులను టార్గెట్ చేసుకుని రాజకీయాలు చేస్తున్నారా? ఎవడండి వాడు హిందువా? ఎట్లా హిందూ?
అరే నా ఇంట్లో వినాయక చవితి ఉన్నది రారా అంటే ఎప్పుడన్నా మా ఇంటికి వచ్చి భోజనం చేసినాడు వాడు? హోలీ పండుగకు ఈరోజు హోలీ అంటే ఒకప్పుడు మంచిగా ఆ ఆ పూలు తెచ్చుకొని రంగురంగుల పూలు తీసుకొచ్చుకొని కలర్లు తయారు చేసుకొని పూసుకున్నాడు అంటే మనకు కెమికల్స్ పూసులు అలవాటు చేసింది ఎవడంటే వీడు కదా. ఆ గన్నులు తీసుకొచ్చి మొత్తం నీళ్లు కొట్టుకునేటువంటి కల్చర్ తీసుకొచ్చి డీజేలు పెట్టి డీజేల కాడ దాండి ఆడేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది వాడు కదా. అది మన సంస్కృత. ఆడోళ్ళు మొగోళ్ళు మొత్తం మీద నీళ్ళు పోసుకొని ఇష్టం ఉన్నట్టుగా తడిసిపోయి అసలు ఆడా మగ తేడా లేకుండా రోడ్ల మీద మొత్తం బజారుకు వచ్చి పండగలు చేసుకున్న పరిస్థితి తీసుకొచ్చింది వాడు కదా. కనీసం హోలీ పండుగ రోజున వాడు మనతో కలిసి హోలీ ఆడిండు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా ఏ marwadi వాడన్నా హోలీ మనతో ఆడిండా? వాళ్ళు వాళ్ళు పోతారు ఒక దగ్గర గుంపుగా ఒక దగ్గర మంచిగా టెంట్ వేసుకుని ఆ టెంట్ కింద డీజే పెట్టుకొని వాళ్ళు వాళ్ళు నీళ్ళు పోసుకొని వాళ్ళు వాళ్ళు కలర్ పోసుకొని హోలీ హోలీ అనే తప్ప ఎవడన్నా మనతో హోలీ ఆడిండా? మన వాడల్లోకి వచ్చిండా? ముఖ్యంగా దళిత వాడల్లోకి బహుజన వాడల్లోకి వచ్చిండా ఎవడన్నా హోలీ ఆడటానికి? వాడు ఆ రోజు కూడా పండగ పేరుతోనే మంచిగా హోలీ పండుగ రోజు మొత్తం స్వీట్లు గీట్లు అన్న అమ్ముకొని సాయంత్రం పూట భజన కార్యక్రమం పెట్టుకుంటాడు వాడు. వాని గురించా మీరు మాకు చెప్పేది? ఈరోజు ఎక్కడన్నా marwadi వాడు వాని ఇంట్లో చిన్న దుర్గామాత విగ్రహం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకొని ఒకరోజు పూజ అయిపోతారు, తెల్ల రంగు తీసుకొచ్చుకొని ఆ వీధిలో ఎక్కడైతే దుర్గామాత టెంపుల్ ఉంటుందో అది తీసుకొచ్చి ఆడ పెట్టి ఆడ ఒక ఐదు వేలు పదివేలు చిందా ఇచ్చి వీడు చేతులు దులుపుకుంటాడు దుర్గామాతతో. అదేనా మీ భక్తి? అదేనా హిందుత్వం? వాని గురించి నువ్వు మాట్లాడేది హిందుత్వం గురించి ఎవరో చెప్తారండి? నోరు తెరిచేదంటే వాడు marwadi వాడు చేసిన ప్రతి దంద మా దగ్గర ఉన్నది. వాడు దసరా పండుగ రోజు మాతో నచ్చి మా దగ్గర ఇంటికాడ కూర్చొని తిని మంచిగా విందు చేసుకున్నటువంటి మనిషి, ఆ దీపావళి పండుగ మాతో కలిసినటువంటి వ్యక్తి. వాడు వచ్చిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో కూడా రావణాసురుని కాల్చడం మొదలుపెట్టారు, గొడవలు పెట్టడం మొదలుపెట్టారు, ఆ దళిత వాడల్లో మీరు చిచ్చులు పెట్టడం మొదలుపెట్టారు అనే విషయం మాకు తెలియదా? దీపావళి పండుగ మాత్రం కలవడు, దసరా పండుగ మాత్రం కలవడు, ఉగాది పండుగ మాత్రం కలవడు, హోలీ పండుగ కూడా మాత్రం కలవడు. అరే మరి ఇవాళ పండుగ దుకాణం బంద్ చేసుకుందామని కూడా వాడు దుకాణం బంద్ చేసుకొని కనీసం శివరాత్రికో శ్రీరామనవమికో మాత్రం కలిసి పనిచేయడు. వాడు శ్రీ శ్రీరామనవమిని ఎట్లా వాడుకోవాలి, ఎట్లా సంపాదించుకోవాలి, శివరాత్రిని ఎట్లా వాడుకోవాలి, ఎట్లా సంపాదించుకోవాలి, మొత్తం భక్తి పేరుతో వాడు సంపాదించేది మొత్తం దందా. ఈ దందా గురించి మీరు మాట్లాడతారా? ఇది భక్త్యా? ఇది హిందుత్వమా? దేవుణ్ణి అడ్డం పెట్టుకుని వ్యాపారం చేసేటోడు హిందువు అవుతాడా? అసలు దేవుణ్ణి పేరు చెప్పి వ్యాపారం చేసేటోడు ఎవడు హిందూ కాదు కదా. మరి దాని గురించి ఎవడు మాట్లాడతలేడు? ఏ ఏ గ్రంథాలు రాసింది నా పేరుతో రాజకీయం చేయంటారు, నా పేరుతోనే మీరు మొత్తం వ్యాపారాలు చేసుకొని లాభాలు సంపాదించుకోవాలని రాసిండా? నిజంగా దేవుళ్ళు కనుక మీరు అనుకుంటున్నటువంటి దేవుళ్ళు నిజంగానే ఉండేదంటే వాళ్ళు భూమి మీదకి వచ్చేదంటే మిమ్మల్ని చూసి బాధపడి వెనక్కిపోయేటువంటి పరిస్థితులు మీరు కళ్ళ మీరు ఒక్కసారి మీ మీద మీరు ఒట్టేసుకొని మాట్లాడుకోరు. అరే మనం నిజంగానే దేవుని పేరుతోని వ్యాపారం చేయకుండా దేవునికి చెడ్డ పేరు తీసుకురాకుండా ఉంటున్నాం అనే విషయాన్ని ఒకసారి ఆలోచించుకోండి. నోరు తెరిచి మాట్లాడితే వందల నిజాలు ఉంటాయి. marwadi వాడు ఎప్పుడు కూడా మాతో కలవలేదు, marwadi వాడి కల్చర్ మాది కాదు, marwadi వాడు తినేటువంటి తిండి మాది కాదు, marwadi వాడి భక్తి మాది కాదు, వాడిది ఏది మాది కాదు. వాడు ఇక్కడికి వచ్చిందే కేవలం దేశాన్ని నాశనం చేయడానికి. వాళ్ళు అక్కడ గుజరాత్లో ఎప్పుడైతే నరేంద్ర మోడీ రాజకీయాలకు వచ్చిందో అప్పుడే అక్కడ నుండి బీజాలు వేసుకొని దేశవ్యాప్తంగా స్ప్రెడ్ అయ్యారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థని సర్వం నాశనం చేసి దేశాన్ని వాళ్ళ గుప్పిలో తీసుకొచ్చినటువంటి కుట్రలు చేస్తున్నటువంటి marwadi బనియాలకు వ్యతిరేకంగా తప్పకుండా ఉద్యమం చేస్తాం. ఎవడు అడ్డొచ్చినా కూడా ఆగేది లేదని చెప్పేసి తెలియజేస్తూ మరో వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి N nine media. Thank you.